Welcome to New TV Telugu. Assembly budget సమావేశాలు కొనసాగుతున్నాయి. నిన్నటి సభలో మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కల్ అనుచిత వ్యాఖ్యలను నిరసనగా బీఆర్ఎస్ శాసనసభ్యులు నల్ల బ్యాడ్జీలు ధరించి సభకు హాజరయ్యారు. మహిళా ఎమ్మెల్యేలకు సీఎం, డిప్యూటీ సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో నినాదాలు చేశారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసనల మధ్య మంత్రి శ్రీధర్ బాబు స్కిల్ యూనివర్సిటీ బిల్లును సభలో ప్రవేశపెట్టారు. అయితే తమకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యేలు పట్టుబట్టారు. కాగా నిండు శాసనసభలో మహిళల పట్ల CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka చాలా అవమానకరంగా ప్రవర్తించారని, వారి ప్రవర్తన తనను ఆశ్చర్యపరిచిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలకు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా ఉన్నారు. ఇలాంటి మహిళా నేతలు ఇంత తేలిగ్గా మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు తమపైన కాకుండా మొత్తంగా మహిళలపై చేస్తున్న ఈ వ్యాఖ్యలు వారి ఉదాసీనతను తెలియజేస్తుందన్నారు. కాంగ్రెస్ నేతల తీరును మహిళలంతా గమనిస్తున్నారని అన్నారు. సరైన సమయంలో వారికి జ్ఞానోదయం కావడం ఖాయం.